ఈ డీలి అనేది ఒక పెద్ద డ్రామా సౌత్ ఇండియన్ ఎంపీ సభ్యులు నుంచి నార్త్ ఇండియన్ ఎంపీ యాక చక్రాధిపత్యం ఎలడానికే నరేంద్ర మోదీ ఆ జెండా ముసలికి అవసరం ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు వయసులో ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ గా ఉంటే ఎంత బాగుంది అసలు డెబ్బై ఎనిమిదిలో రిటైర్ అయిపోయారు కదా వారి చట్ట ప్రకారం బీజేపీ ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం దేశాన్ని ఇప్పటికే అన్ని విధాలా సరయాశనం చేసిన సంగతి మనకి తెలుసు వీలైతే రేపు నేను మీట్ పెట్టి డీటెయిల్ చెప్తాను ఏఏ దేశంలో నలభై లక్షల కోట్ల విలువైన ఏ ఏ కంపెనీలు ఎవరెవరికి అమ్మేసారు ఇంకా అమ్మడానికి ఏమీ లేకుండా పదమూడు ఎయిర్పోర్ట్ ఇంక్లూడింగ్ తిరుపతి ఎయిర్పోర్టు వంద కోర్టు ఎగ్జాంపుల్ కోట్ల రూపాయలకి అలా నమ్ముతున్నారు ప్రపంచవంతమే నాకు మద్దతు ఇస్తుంది దాని గురించి యుక్రెయిన్ యుద్ధం పడుతుంది నూట నలభై ఐదు మంది లోపలిగా సపోర్ట్ చేయడం నలభై ఐదు మంది ఆప్షన్ కేవలం నాలుగు దేశాలే రష్యాకి మద్దతు నేను ఈ మూడు సంవత్సరాలు ఈ డీలిమిటేషన్ ద్వారా తమిళ్ తెలుగు మలయాళం కన్నడం భాష లేకుండా చేయడం ఒకటి రెండు మన ఎంపీ సభ్యుల్ని తగ్గించడం ఉదాహరణ స్టాలిన్ చెప్పారు కదా డాక్టర్ స్టాలిన్ గారు ముప్పై తొమ్మిది ఉన్నారు లోక్సభ ఎంపీ తమిళనాడులో కేవలం ముప్పై ఒకటే చేయడానికి రెండోది నాకు హిందీ అంటే ఇష్టం కానీ తెలుగు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఎందుకు అది నా మాతృభాష ఎప్పటికే తొమ్మిది రీజనల్ మదర్ టంగ్ హిందీ కదా సర్వనాశనం చేసేసారు ఆ విషయం మీకు తెలుసు ఏ ఏ లాంగ్వేజ్ అని స్టాలిన్ గారు కూడా నేను ట్వీట్ చేశాను మరి మన తెలుగు మాతృభాష మనం వదులుకోగలవా ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులందరూ దగ్గమలో మోదీ పొత్తులు మోదీ చంచాలు మోదీ కూర్చోంటే కూర్చుంటారు అందుకే ఒకప్పుడు ఎంపీ ఉండవల్ల అరుణ్ కుమార్ కూడా అన్నాడు ఇరవై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచిన టీడీపీ గెలిచినా బీజేపీ గెలిచినట్టే బీజేపీ అందాలు అదే మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి లేదు స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లు దమ్మిస్తుంటే ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపునే ఇప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఏపీ హైకోర్టులో స్టేటస్ కో ఉంది ఇప్పుడు మనకి ఇచ్చిన ఆదాయం ఏంటి పోలవరానికి కానీ స్టీల్ ప్లాంట్ కానీ అప్పులు సర్వనాశం అయిపోయింది అందుకే ఈ రోజు బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతంగా ఉంది ఏంటి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు ఇరవై లక్షల ఉద్యోగాలు అనే సంవత్సరం అయిపోతుంది ఇరవై వేలు ఉద్యోగాలు కాదు ఇరవై ఉద్యోగాలు ఇవ్వలేదు మందికి మూడు వేల మందికి కాదు మూడు వందల మందికి కూడా మూడు వేల రూపాయలు ఇవ్వలేదు ఈరోజు బడ్జెట్ లో చూస్తే మీరు ఏ విధమైన మహిళలకు పెన్షన్లు అన్నారు ఇవ్వట్లేదు అంతకంటే ముఖ్యం కుటుంబంలో నలుగురు నుంచే నాలుగు పదిహేను వేలు అరవై వేలు తల్లికి వందనం అన్నాడు తండ్రికి అప్పడాలు అన్నాడు తల్లికి వందనం లేవు తండ్రికి అప్పడాలు లేవు తాతకి తాపికింగ్స్ ముద్దులు తప్ప ఏమీ లేవు ఏడు ఏ అప్పు నీకు తెలీదా పది లక్షల కోట్లు అప్పుడు నువ్వు పదమూడు లక్షల కోట్ల అప్పుడే వాడేవే చంద్రబాబు నాయుడు అప్పుడు నువ్వు ఇవన్నీ చేయలేవు మనం కలిసి చేద్దాం అంటే నువ్వు చేతులు కలిపావా మోదీతో కలిపాలేని పవన్ కళ్యాణ్ ఆడ లో వాడు రాష్ట్రాన్ని చేస్తే చేశాడే వాడు సోదర్ సందరూ వాటిని తిడుతున్నారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మహిళలకి ఏముంది నిరుద్యోగులకు ఏముంది రైతులకు ఏముంది ఇప్పుడంతా సర్వే చేస్తారట వచ్చే సంవత్సరం తర్వాత ఏదో చేయడానికి ప్రయత్నిస్తారట రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎలక్షన్స్ వచ్చే ముందు మరొక డ్రామా ఆడతారు సృష్టికర్తలో నేను సంపాదిస్తున్నాను నాకు అనుభవం లే దేశంలో పోనీకి లేని అనుభవాన్ని చంద్రబాబు నాయుడు సృష్టి సృష్టిస్తా మీ అందరికీ పంచుతా అన్నారు ఇప్పుడు ఎవరైనా సృష్టించడం తెలుసా ఎలాగో డబ్బులు క్రియేట్ చేయాలి చెవులో చెప్పండి మా అందరుకి ఈ పువ్వులు పెట్టి ఇప్పుడు నీ చెవులో మేము చెప్పాలా ఎలా నేను చెప్తా చెవులో చెప్పండి చెవులో చెప్తా మీడియా ద్వారా చెప్పండి మీడియా ద్వారా చెప్తా మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తే చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా నీకు చెప్తే శుద్ధి ఉంటే నేను చెప్పినట్టు చేస్తే ఒక్క సంవత్సరంలో ఏ మోదీ నీ అవసరం మాకు లేదు వందల వేల కంపెనీలు తీసుకొచ్చారని మీకే కదా తెలుసు అందరికంటే ఎక్కువ గూగుల్ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ముప్పై లక్షల ఉద్యోగాలు దాదాపు ఏడు వందల కంపెనీలు హైదరాబాద్లో తెచ్చింది వైద్యలో తెలవా అసలు ఆంధ్రప్రదేశ్లో మనకి ఎంత మంచి పోర్టులు కట్టుకోవాలో ఆంధ్రప్రదేశ్ దేశంలో మోస్ట్ వెల్తియస్ట్ స్టేట్ చేయాలి సో బడ్జెట్ చాలా విచారకరమైనది మోదీకి సరెండర్ అవడం చాలా విచారకరమైనది డీలిమిటేషన్ ద్వారా వీళ్ళు అపోజ్ చేయకపోవడం పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఇక్కడ జగన్ కానీ కేసీఆర్ గాని రేవంత్ రెడ్డి కానీ అపోజ్ చేయకపోవడం చాలా విచారం రాష్ట్రం అంతా రావణ కాష్టంగా మారిపోయింది దేశం అంతా రావణ కాష్టంగా మారిపోయింది లక్షల మంది క్రైస్తవులను ముస్లింలను మరి మణిపూర్లో ఏ విధంగా చేశారు మీరు చూస్తున్నారు కనుక రండి ప్రజాశాంతి పార్టీలో చేరండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ గ్రూపులు కట్టండి గ్రామ మండల నియోజకవర్గ స్థాయి ముందు మీ నియోజకవర్గం పేరు పెట్టి మీ మండలం మీ గ్రామం ఇప్పటికే ముప్పై ఆరు లక్షల మంది జాయిన్ అయ్యారు అందరూ జాయిన్ అయ్యారు థ్యాంక్ యూ వెరీ మచ్